ఏడుకొండల వెంకన్న స్వామిని అనేక సందర్భాల్లో అనేక కోరికలు కోరుకున్నాం. అన్నీ ఆ భగవంతుని కృపతో సాధించుకున్నాం. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి పోవాలని పార్లమెంట్ మెంబర్ అయినాం. తెలంగాణ సాధించాలనుకున్నాం. ఆ భగవంతుని దయతో తెలంగాణ సాధించబడి పది సంవత్సరాలు ప్రజలు కోరుకున్న తెలంగాణ లేకపోయినా తిరిగి ఇప్పుడు ప్రజల ఆకాంక్ష మేరకు ఆ భగవంతుని ఆశీర్వచనంతో తెలంగాణ మార్పు కోరుకొని ప్రజాపాలన తెచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పడ్డది. అందులో శాసనసభ్యుడిగా, మంత్రిగా మేము ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసే విధంగా ఆ భగవంతుని ఆశీర్వచనాన్ని, బలాన్ని ఇవ్వమని అడుగుతాను. తప్పకుండా ఇది ప్రజల యొక్క పాలన కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా ముందుకు పోయేటువంటి విధంగా శక్తిని ఏమైనా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఇలా టెంపుల్ ఈవో గారు లేవు, ఈవో గారిని, చైర్మన్ గారిని హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి ఎన్నుకోరు కాబట్టి ఒక దేవాలయ నిర్మాణానికి కూడా నిధులు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇప్పటికే చాలా దేవాలయాలకు నిధులు ఇచ్చినారు. మేము కూడా దానికి సంబంధించిన కంట్రిబ్యూషన్, ల్యాండ్ అవన్నీ ఇస్తాం. హుస్నాబాద్ లోపల కూడా ఒక దేవాలయ నిర్మాణానికి నిధులు ఇవ్వమని గౌరవ కరుణాకర్ రెడ్డి గారిని, ధర్మారెడ్డి గారిని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాను. కూడా మార్పు ఇప్పుడు రాష్ట్ర విభజన అనేటువంటిది అనివార్యం. ఆనాడే ఏమేమి అవసరమో అన్నీ చేస్తామని ఒక హామీ ఇచ్చినాం. అది ప్రత్యేకమైనటువంటి హోదా కావచ్చు, లేదా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు. ఆనాడు ఉన్న వాళ్ళు దాన్ని సరైన విధంగా ఒప్పుకోలేదు. ఇప్పుడు ప్రజలకు విశ్వాసం ఇస్తాను, కేంద్రంలో మా పార్టీ అధికారంలోకి వచ్చి ఇక్కడ అధికారంలోకి వస్తే తప్పకుండా ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి అన్ని విషయాల అభివృద్ధి కావచ్చు, హక్కు కావచ్చు, అవి ఇస్తాము. కాంగ్రెస్ ఇన్ ప్రిన్సిపల్ కాదు, మొత్తం అగ్రిమెంట్ చేసింది రాజ్యసభ లోపల ఆనాడు ప్రధానమంత్రి. సో ప్రజలు ఆ అంశాన్ని గమనించాలి. విభజన అనివార్యమైనప్పుడు తెలంగాణతో పాటుగా ఆంధ్రాకి ఏం ప్రయోజనం కలవాలి, అన్నదమ్ములు వేరుపడ్డట్టుగా ఇద్దరు కూడా బాగుండాలి కుటుంబాలు అనేటువంటి కోరుకుంటే వాళ్ళం. దేశం వేరే అనేక రాష్ట్రాలు, ఉత్తరప్రదేశ్, బీహార్, హర్యానా అనేక రాష్ట్రాలు తిరిగిన ఆంధ్రప్రదేశ్లో మా తెలుగు మా అన్నదమ్ములం తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటాం. సరే, అది భవిష్యత్తు చెప్తే కాంగ్రెస్ పార్టీకి కొత్త ఓట్లు వస్తాయా, వైసీపీ ఓట్లు వస్తాయా, తెలుగుదేశం ఓట్లు వస్తాయా? మొత్తానికి స్పేస్ అనేది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, ప్రజల భావన తొలగిపోయింది. ఇది అనివార్యమైనప్పుడు విభజనతో పాటు అభివృద్ధి జరగాల్సి ఉండే జరగలేదనేది ఒక ప్రజలకు స్పష్టం.